లేదండి మీడియా ఎట్టి పరిస్థితుల్లో మేము తప్పు పడ్డం ఎందుకంటే మీ దగ్గరికి అందరూ వచ్చి మీకు చెప్పాలనేది ఏం లేదు మీ దగ్గరికి ఎవరు వస్తారో వాళ్ళ వివరణ మీరు తీసుకుంటారు తీసుకున్న తర్వాత దానికి సంబంధించి ఏదైనా మా మా డిపార్ట్మెంట్ కి సంబంధించి ఏదైనా ఆరోపణలు ఉంటే వివరణ తీసుకోమని మాత్రమే మేము కోరుతా ఉన్నాం ఇప్పుడు తప్పు సార్ మీడియా మీడియా తప్పు చేసింది మరియమ్మ తప్పు చేసింది మరియమ్మ మీద కేసు ఉందండి మా దగ్గర గతంలో ఎప్పుడూ లేసర్ మీడియా ఇలా చేస్తుంది గతంలో ఎప్పుడు లేదు ఇప్పుడు ఎందుకుంది ఏ ఇన్సిడెంట్ ఆ ఇన్సిడెంట్ గురించి చెప్పగలుగుతాం కానీ మేము జనరలైజ్ చేసి నేను మాట్లాడలేం కదా గతమొందు అనే దానికి గతంలో ఎప్పుడూ లేసర్ మీడియా అనేది పోలీస్ సార్ కొంత కొంత కొన్నిసార్లు వ్యక్తులు ప్రవర్తించే విధానాన్ని బట్టి కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటాయి కొన్నిసార్లు అపోహలు వస్తాయి కాలక్రమేణా ఎవరు కరెక్ట్ కాదని చెక్ చేసుకోవటమే కదా మరి ఎవరు చేయాల్సిన ఎవృత్తులో మా దగ్గర కొంచెం కంప్లైంట్ ఇస్తారండి మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తాం ఆయన ఫిర్యాదు మేము ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కొన్నిసార్లు ఆ కేసు తప్పని తేలుతుంది తప్పని తీసేస్తాం రుజూమ్ అయింది అనుకో రుజువు అయిందని కోర్టులో ఛార్జ్ షీట్ వేస్తాం అంతే తప్ప మా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిలో కరెక్ట్ అని కాదు కదా కాకపోతే మాకు విచారణ న్యాయ విచారణ అది ప్రాసెస్ మిమ్మల్ని అప్పీల్ చేసేది కూడా ఏంటంటే మీ దగ్గరికి ఇప్పుడు కేసులో ప్రతి కేసులో కూడా ఎవరి మీద అయితే కేసు ఆమో మోపబడిందో వాళ్ళందరూ వచ్చి నెగిటివ్ గా చెప్పారనుకోండి దాన్ని ప్రొజెక్ట్ చేసినందువల్ల డిపార్ట్మెంట్ మీద ఉండేటువంటి నమ్మకం సన్నగిలేటువంటి అవకాశం ఉంది అది కరెక్ట్ కాదు కాబట్టి సార్ ఇంకొక చిన్న మాట ఏంటంటే నిన్నటి వీడియోలో మీరు చెప్పారు ఏదో లో వాల్యూమ్ లో అది అయిపోయింది మీరు విన్న విన్న అంటే మీరు కూడా వినుంటారు ఆమె అక్కడ చెప్తుంది అంటే న్యాయం చేయాలి సార్ అంటే నేను న్యాయం చేయను ఏం చేసుకుంటా చేసుకోపో అనే అంటే ఆ మాట ద్వారా వెళ్ళాలి సార్ ఇప్పుడు ఒక మహిళని మహిళని మహిళతో మాట్లాడేటప్పుడు అది ఉండాలి కదా సార్ మామూలుగా ఇప్పుడు మన ఎస్పీ మేడం మహిళ అలాగే మన హోమ్ మినిస్టర్ గారు మహిళ ఆ ఇక్కడ ఉండే సిట్టింగ్ ఎమ్మెల్యే గారి మహిళ ఒక మహిళతో మాట్లాడేటప్పుడు కూడా ఆ ఏమంటారు సంబోధించడం కూడా కరెక్ట్ గా ఉండాలి దాని ఎవరు మేము సంబంధించడం లేదు దాని మీద ఆల్రెడీ మా డిపార్ట్మెంట్ లో ఎస్పి మేడం గారు ఎంక్వైరీ ఆర్డర్ చేశారు ఎంక్వైరీ జరుగుతూ ఉంది వాటిలో మిగతా ఎంక్వైరీ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మెరిట్స్ ను బట్టి యాక్షన్ తీసుకుంటారు దాన్ని మేము కరెక్ట్ అని సమర్థించడానికి ఇక్కడ రాల అయితే మీరు చెప్పిన ఆ మీడియాలోనే ఆ మహిళ ఆ ఎస్ఐ గారు గతమాయించడానికంటే ముందే అమ్మా మేము విచారించి న్యాయమే చేస్తామనేటువంటి మాట ఉంది మీరు

న్యాయం చెప్ సార్ నేను మేము కూడా విన్నాం ఎందుకంటే ఇది పబ్లిక్ ఇచ్చిన వీడియో కదా అంటే మీడియా వాళ్ళు తీసిన వీడియో కాదు సార్ పబ్లిక్ ఇచ్చిన వీడియోలోనే ఎవరు న్యాయం ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తాననే మాట దీనిలోనే ఉంది దాచిపెట్టే మీరే ప్లే చేయండి సార్ పర్లేదు పూర్తి వీడియో ప్లే చేయండి అన్నారు న్యాయం చేయండి న్యాయం చేయండి అన్నారు న్యాయం చేయండి అని అడగతారు ఎవరైనా కానీ కూడా పది పది నిమిషాలు అడిగినా గానీ ఆ సార్ నాలుగు సార్లు చెప్పినా దాన్ని నేను సమర్థించట్లేదు బాబు మా ఎస్ఐ గారు ఆమె అధమాయించే విషయాన్ని మేము ఎవరు సమర్థించట్లా దాని మీద ఎంక్వైరీ ఆర్డర్ చేశారు ఎంక్వైరీ చేస్తా ఉన్నాం అయితే దానికంటే ముందుగా ఆయన మీరు న్యాయం చేయండి అన్నప్పుడు మేము న్యాయమే చేస్తాం అనేటువంటి మాట బిటండి అంటే అది నేను చెప్పేది అంటే అది అది మీడియా మిత్రులు తీసిన వీడియో అయితే కాదు అది పబ్లిక్ నుంచి వచ్చింది అది అంటే మీరు ఏదో లోబాలింగ్ చేశారు వాయిస్ స్లోగా వచ్చింది దాన్ని ఎడిట్ చేశారేమో వెరిఫై చేయాల అందరికి పంపిస్తారు నేనేనేను అంటే ఇంటెన్షనల్ గా చేశారా లేదా అనేది తెలియదు సsei గారు ఒకసారి ఆ చెప్పినప్పుడు న్యాయం చేయండి సార్ అంటే మేము న్యాయం ఇటు పక్క అటుపక్క పట్టుకొస్తా మాట్లాడారు ఆమె మళ్ళీ రెట్టించి రెండు మూడు సార్లు అడుగుతుంటే

ఎంక్వైరీ జరుగుతా ఉంది ఎంక్వైరీ అయిపోయిన తర్వాత అనేది మీడియా చెప్తాం కదా ఖచ్చితంగా డిపార్ట్మెంట్ చెప్తాం సార్ లో లో వాయిస్ వచ్చింది పర్టికులర్ గా పర్టికులర్ గా మాట్లాడుతుండేది అక్కడ ఎక్కడ కూడా రెస్పెక్ట్ అనేది ఒక మహిళకి ఇవ్వలేదు మహిళ మీద ఇవ్వలేదన్న ఇవ్వలేదు అది న్యూస్ రాసింది అక్కడ దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడు నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అనేది ఆ వెర్షన్ మేము ఎప్పుడు కూడా దాన్ని సమర్థించలేదు అది కరెక్ట్ అని చెప్పలేదు దాని మీద ఎంక్వైరీ అసలు పోలీస్ స్టేషన్ కి గానీ పోలీసులకు గానీ చెప్పుకుంటాము సమస్య పరిష్కరి పరిష్కరించుకోవాలని చెప్తారు సార్ ఎవరి అంటే ఇప్పుడు ఒక కేసు రిపోర్ట్ అయింది విచారణలో భాగంగా ఎస్ఐ గారు అక్కడికి వెళ్లారు వాళ్ళ వెర్షన్ విన్నాడు ఇప్పుడు ఆ వీడియోలో ఉండేటువంటి మహిళ ఆ కేసులో ఆరోపించబడినటువంటి వ్యక్తి ఎక్యూజుడు వేరే వాళ్ళు కూడా విచారించి మాట్లాడుతూ ఉన్నాడు మాట్లాడుతూ ఉన్నప్పుడు పదే పదే అంతరాయం కలిగించేటప్పుడు అతను పోపడ్డాడు కరెక్ట్ పార్ట్ లో చెప్పేస్తామంటే మేమేం గురించి మా దగ్గర ఫిర్యాదు ఉండదు నిజం కాదా ఎస్ఐ గారు ఎంక్వైరీ పోయింది నిజం కాదా చుట్టుపక్కల జనాలు అందరు లేరా ఇంకా పెడితే తో ప్రవర్తించిన తీరు కరెక్ట్ కాదు అనేది మీకు చెప్పేది దాని మీద దాని మీద జరిగింది ఆ సిబ్బంది కూడా సరిపోరు తీర ప్రాంతంలో అని మాకు అనిపిస్తుంది సార్ ఇక్కడ జరిగింది మండలం హెడ్ క్వార్టర్స్ లో అందులో స్టేషన్ కి ఒక దాని మీద ఎంక్వైరీ ఇది ప్రజల అభిప్రాయం ఏందంటే ఖచ్చితంగా ఎస్ఐ గారి పాత్రతోనే జరిగింది అన్ని విషయాలు అన్ని యాంగిల్స్ లో క్లియర్ కట్ గా వస్తుంది దాని మీద ఈ రోజు వరకు ఒక్క దాంట్లో వీడియోలో ఉన్న వాళ్ళ మీద ఎటువంటి వాళ్ళ మీద కేసులు గానీ ఏది నమోదు చేయలేదు అలా అనేది ప్రజల్లో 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 ఉండే అపోహలన్నీ కూడా తొలగిస్తాం క్లియర్ కట్ గా దాని మీద ఎంక్వైరీ జరుగుతా ఉంది ఎంక్వైరీ అయిపోయి మేము ఒక ఒపీనియన్ కి ఎవిడెన్స్ వస్తాం మేము ఊరికే ఎవరు కనపడితే వాళ్ళు పెట్టేది కాదు కదా సార్ ఏంటంటే ఎప్పుడైనా పోలీస్ శాఖ మీద ఆరోపణలు వచ్చినప్పుడే సీఏ గారు వచ్చి ప్రెస్ మీట్ పెడతారు కానీ లాండ్ ఆర్డర్లు ఏదైనా జరిగినప్పుడు మాత్రం సీఏ గారు ప్రెస్ మీట్ పెట్టారు అదే విషయం కూడా కోటి పందాలు పర్సనప్పులు ఎందుకు సార్ కోడి పందాలు జరిగి కూడా నాలుగు రోజులు అవుతుంది మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదు ఈ రోజు వచ్చి మేము అడిగితే మీరు చెప్తున్నారు కానీ ఏ రోజైనా మీరు జరిగిన మరుసటి రోజు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారా అంటే పోలీస్ శాఖ మీద నిన్న న్యూస్ వచ్చింది కాబట్టి ఏదైనా వచ్చింది కాబట్టి మీరు వచ్చి పెడతారా అంటే అందరు చెప్పు ఎందుకంటే సిఏ గారు ఎప్పుడైనా ఎస్ఐ గారి మీద ఏదైనా ఎస్ఐ గారి మీద మీడియాలో వస్తే తప్ప సీఏ గారు రాదు ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారని అనవసరం లేదు నువ్వు ప్రజల్లో నువ్వు కూడా నా అభిప్రాయం ఇట్లా ఉంది సార్ అంటే కూడా నేను ఆన్సర్ చెప్తాను నా బాధ్యత నా మీద ఉంది ఏంటంటే ఈ పోలీస్ స్టేషన్ సంబంధించి ఇమీడియట్ సూపర్వైజింగ్ ఆఫీసర్ నేను కాబట్టి ఇక్కడ పోలీసు వ్యవహారానికి సంబంధించి ఏదో వచ్చినప్పుడు వివరణ ఇవ్వాల్సిన అవసరం నా మీద ఇప్పుడు మీకు తెలియదు ఇంటర్నల్ గా ఇప్పుడు ప్రతిరోజు ఈ స్టేషన్ లో ఏం జరుగుతుందనే క్రైమ్ వివరాలు మా దగ్గరకు వస్తాయి ఇక్కడ ఏం జరిగింది అనేది మేము మా సోర్సెస్ ద్వారా తెప్పించుకుంటా ఉంటాం దాని మీద ఇంటర్నల్ గా వాళ్ళకి మెమోరీ ఇష్యూ చేస్తా ఉంటాం ఎంక్వైరీ చేస్తాం కేసులు పెట్టిస్తాం అన్ని తెలుస్తా అన్ని మీడియాకి చెప్పాం కదా మీడియా చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు లేకపోతే ఆ సందర్భాన్ని బట్టి పిలిచి మీతో షేర్ చేసుకుంటాం తప్పితే మా రోజువారీ వ్యవహారాలు మేము మీడియాతో షేర్ చేసుకోలేము అదే సార్ అంటే జరిగి కూడా ఐదారు రోజులు అవుతుంది ఇంతవరకు సీఏ గారు ప్రెస్ మీట్ పెట్టలేదు అని చెప్పి అంటే ఇప్పుడు ఈ రోజు ఏదో పోలీస్ శాఖ మీద ఒక ఆరోపణ వచ్చింది కాబట్టి సీఏ గారు పరిధికుండా వచ్చి ప్రెస్ మీట్ పెట్టారని నిజంగా అట్లే ఉంది సార్ ఎందుకంటే ఇంత ముందు కూడా ఒక సందర్భం అలాగే అలాగే జరిగింది ఖచ్చితంగా చెప్పాం కదా పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఏదైనా ఒక ఎలిగేషన్ వచ్చినప్పుడు దానికి సంబంధించి వివరణ ఇవ్వడం ఈ స్టేషన్ ఇన్ఛార్జి సిఏ గారు నా బాధ్యత దానికోసం ఇస్తాం మా ఇక్కడ జరిగేటువంటి నేరాలు క్రైములకు సంబంధించి ఏమే యాక్షన్ తీసుకుంటున్నారు ఏమనేది మా రుటీన్ అడ్మినిస్ట్రేషన్ లో మేము రిటర్న్ గారి అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం డేటా తెచ్చుకుంటాం కేసులు పెడతాం ఇంకొకటి సార్ అంటే ఇంకొక వివరణ ఏంటంటే మీడియా వాళ్ళు మేము ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళం కూడా ఎప్పటి నుంచి ఉన్న వాళ్ళం మాకు ఎప్పుడు శత్రుత్వం లేదు పోలీసులతో ఇంకోటి అన్నదమ్ములు కాదు మనం ఇప్పుడు ఉంటారు రేపు వెళ్ళిపోతాం కానీ ఏంటంటే మీరు ఏంటంటే వ్యక్తిగతంగా చేస్తున్న వాడిని ప్రతిసారి అంటే ప్రతి ప్రెస్ మీట్ లో కూడా మీడియా వాళ్ళు వ్యక్తిగతంగానే పోలీస్ శాఖ ప్రతిసారి ఇట్లా చేస్తున్నారని చెప్పి మీరు ప్రెస్ మీట్ లో చెప్పడం జరుగుతుంది అంతవరకు కరెక్ట్ సార్ ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన ఏదైతే వివరాలు లేకపోతే వచ్చిన వీడియోల్లో ఆధారాలు బట్టి తప్ప మేము ఏం చేస్తాం ఒకటి మనుషులకి వచ్చేటువంటి సమాచారం కరెక్టా కాదని చెప్పి తెలుసుకోకుండా ఇవ్వడం వల్ల వచ్చేటువంటి గ్యాప్ ఇది దానికి మేము చెప్పేది కూడా అందరినీ ఉద్దేశించాలంటే ఇప్పుడు మా పోలీస్ స్టేషన్ లో పనిచేసే సిబ్బంది ఒకళ్ళు తప్పు చేశారనో ఎట్లా ఉంటుందో అట్లానే మీడియా గ్రూప్ లో ఉండే వ్యక్తి కూడా ఒకళ్ళు పొరపాటు పడి ఉండొచ్చు దాన్ని సరి చేసుకోమని మాత్రమే నేను రిక్వెస్ట్ చేశాను తప్పితే మీరు తప్పు చేశారు మీరే నేరం చేశారు అట్లాంటి మాటలు ఎప్పుడు మాట్లాడాలి మీరు చెక్ చేసుకుంటూ కావాలండి వాళ్ళ దగ్గర వచ్చిన సమాచారాన్ని క్లారిఫై చేసుకోకుండా ఇచ్చినందు ఇబ్బంది వస్తుంది దయచేసి క్లారిఫై చేసుకోండి చెప్తాను ప్లీజ్